అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు ఉన్న సిచ్యువేషన్లో ఎక్కువ ఇబ్బంది పడుతుంది హార్ట్ ప్రాబ్లమ్స్తోనే కదండి జనం. మరి హార్ట్ బ్లాకేజెస్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. దానికి సింపుల్ సొల్యూషన్ కూడా మనం తెలుసుకుందాం. వెస్టేజ్లో ఉన్న సప్లిమెంట్స్ ఏమేమి వాడాలి, ఎలా వాడాలి, అవి ఎలా క్లియర్ చేసుకోవాలి హార్ట్ బ్లాకేజెస్ని అనేది ఈరోజు చూద్దాం వీడియోలో. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మధ్యలో స్కిప్ చేయకుండా. ఇప్పుడు అసలు ఫస్ట్ మనం హార్ట్ బ్లాకేజెస్ అంటే ఏంటి దాని గురించి తెలుసుకుందాం. మన గుండెలో రక్తాన్ని సరఫరా చేసే కొరోనరీ ఆర్టరీస్ అనేవి ఉంటాయన్నమాట. మరి వాటిలో కొవ్వు, కొలెస్ట్రాల్, అలాగే కాల్షియం లెవెల్స్ ఎక్కువగా పేరుకుపోవటం వల్ల అలాంటి పదార్థాలు చేరి రక్త ప్రవాహానికి అడ్డుపడితే దానినే హార్ట్ బ్లాకేజెస్ అంటాం. మరి ఈ హార్ట్ బ్లాకేజెస్కి అసలు కారణాలు ఏంటి అంటే అధిక కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉండటం బాడీలో, అలాగే జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవటం, అలాగే ఎక్కువ కల్తీ వంట నూనెలు వాడటం. అందులో కల్తీ వంట నూనె వాడటమే కాదు, ఎక్కువ నూనె వంటల్లో వాడటం కూడా ప్రమాదమే అన్నమాట ఈ అధిక కొలెస్ట్రాల్ కారణాలు. మరి శరీరానికి వ్యాయామం లేకపోవటం కూడా ఒక కారణం. అలాగే పొగ త్రాగటం, మద్యం సేవించటం అలాంటివి కూడా ఒక కారణాలు. అలాగే మధుమేహం అంటే షుగర్ అండి. షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఈ హార్ట్ బ్లాకేజెస్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే బీపీ ఉండటం కూడా దీనికి కారణం అన్నమాట. ఇంకా అసలు ఈ హార్ట్ బ్లాకేజెస్ వస్తే ఆ లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దామండి. ఛాతిలో నొప్పిగా అనిపించటం, బాగా నొప్పిగా ఉండటం, ఇంకా శ్వాస తీసుకోవటంలో ఇబ్బందిగా అనిపించటం, ఇంకా కొంచెం చిన్న పని చేసినా సరే త్వరగా అలసిపోవడం, ఇంకా చెమటలు ఎక్కువగా పట్టడం అనేది జరుగుతుంది. ఇంకా కొన్ని సందర్భాల్లో అయితే హార్ట్ అటాక్ వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలాంటి లక్షణాలు కనిపిస్తాయి అన్నమాట ఈ హార్ట్ బ్లాకేజెస్లో. ఇంకా మరి మనం దీనికోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తెలుసుకోవాలి కదా. ట్రీట్మెంట్ చూద్దాం, కానీ జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాలండి ఖచ్చితంగా. అవి ఏంటి అంటే హెల్దీ డైట్ తీసుకోవటం, అంటే ఫ్రూట్స్, సలాడ్స్, డ్రై ఫ్రూట్స్, అలాగే వెజిటబుల్స్, ఇలా మనం హెల్దీగా డైట్ని అనేది ఫాలో చేయాలి. అలాగే డైలీ వాక్ చేయటం, యోగా, ఎక్సర్సైజులు ఇలాంటివి ఏవైనా సరే మనం ప్రతిరోజు కూడా కంటిన్యూ చేయటం.
అలాగే స్ట్రెస్ తగ్గించుకోవటం అండి. స్ట్రెస్, టెన్షన్స్ వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో మనకు తెలిసిందే కదా, అలాంటివి తగ్గించుకోవటం. అలాగే స్మోకింగ్, ఆల్కహాల్ అనేది మానుకోవటం లాంటివి చాలా మంచిదన్నమాట. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం చాలా హార్ట్కి మేలు చేసిన వాళ్ళు అవుతాం. మరి మన వెస్టేజ్ ప్రోడక్ట్స్తో నివారణ ఎలా ఉంటుందో, అసలు ఏం వాడుకోవాలో చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి వెస్టేజ్ క్రిల్ ఆయిల్. ఇది ఏం చేస్తుందంటే ఒమేగా 3 ఉంటుంది దీనిలో, అలాగే ఈపీఏ, డిహెచ్ఏ రిచ్గా ఉంటుందన్నమాట ఈ క్రిల్ ఆయిల్లో. మరి అసలు ఈపీఏ, డిహెచ్ఏ అంటే ఏంటో చూద్దామండి. ఇవి అంటే ఏంటి అంటే ఇవి ప్రధానంగా ఫిష్ ఆయిల్లో, అంటే ఎక్కువగా క్రిల్ ఆయిల్లో ఉంటాయన్నమాట ఈపీఏ, డిహెచ్ఏ, ఒమేగా 3 అనేవి. ఇవి ఏంటి అంటే ఒమేగా 3లో ఫ్యాటీ యాసిడ్స్లో ఉండే ముఖ్య భాగాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ ఈపీఏ గురించి తెలుసుకుందామండి. ఈపీఏ అంటే ఇకోసా పెంటానోయిస్ యాసిడ్. ఇది ఏం చేస్తుంది అంటే రక్తంలో ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్ ఏదైతే ఉందో దానిలో ట్రైగ్లిజరైడ్స్ని తగ్గించడంలో చాలా సహాయం చేస్తుంది. ట్రైగ్లిజరైడ్స్ అంటే మనం తినే ఆహారంలో నుండి వచ్చే అదనపు క్యాలరీస్ శరీరంలో కొవ్వుగా నిల్వ అవుతాయి అన్నమాట. అవే ట్రైగ్లిజరైడ్స్గా రూపంలో రక్తంలో తిరుగుతూ ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే రక్తంలో అదనపు కొవ్వు ఎక్కువైతే గుండెకి హాని చేస్తుంది. మరి దాన్ని తగ్గిస్తే హార్ట్ హెల్త్ని కాపాడుతుంది. మరి ఇక డిహెచ్ఏ గురించి మాట్లాడుకోవాలంటే డెకోసా ఎక్సానిక్ యాసిడ్ అంటారు. అంటే ఇది ఏం చేస్తుందంటే బ్రెయిన్ నర్వస్ సిస్టమ్కి చాలా బాగా అవసరం అండి. ఇది చాలా చాలా అవసరం. ఇది ఏం చేస్తుందంటే మెమొరీ, కాగ్నిటివ్ ఫంక్షన్ అంటే బ్రెయిన్ ఫంక్షన్ అన్నమాట, దానిని పెంచుతుంది. కంటి ఆరోగ్యాన్ని అంటే రెటీనా హెల్త్ని కూడా చాలా బాగా చూసుకుంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఈపీఏ వచ్చేసి హార్ట్ కేర్ కోసం, డిహెచ్ఏ వచ్చేసి బ్రెయిన్ అండ్ I కేర్కి బాగా ఉపయోగపడుతుందండి. మరి ఇంకా ఏం చేస్తుంది అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్ని తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా హార్ట్, బ్రెయిన్ అండ్ జాయింట్ హెల్త్లో కూడా చాలా బాగా పనిచేస్తుందండి క్రిల్ ఆయిల్ వచ్చేసి. మరి కీళ్ళవాతం, రుమటాలజీ ప్రాబ్లంలు, అలాగే జాయింట్స్ పెయిన్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి క్రిల్ ఆయిల్. బ్రెయిన్కి ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది, మతి మరుపును తగ్గిస్తుంది, బ్రెయిన్ షార్ప్నెస్ని పెంచుతుంది.
మరి ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ని ఎలా వాడుకోవాలో కూడా తెలియాలి కదండి. మరి ఇది ఫుడ్తో పాటు తీసుకోవాలండి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, మిడిల్లో తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి వెస్టీజ్ ప్రోకార్డ్. ఇది ప్రత్యేకంగా హార్ట్ హెల్త్ కోసం డిజైన్ చేయబడిందండి. గుండె నరాలని యాక్టివ్ చేయటం దీని పని అనమాట. నరాలని బలవర్ధకంగా చేస్తుంది. అలాగే రక్తనాళాలను క్లీన్గా ఉంచడంలో చాలా సహాయం చేస్తుంది. హార్ట్ బ్లాకేజెస్ రాకుండా చూసుకుంటుంది. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి వెస్టీజ్ ఫ్లాక్స్ ఆయిల్. ఇది ప్లాంట్ సోర్స్ నుంచి వచ్చే ఒమేగా 3 అండి. మరి ఇది ఏం చేస్తుందంటే రక్తంలో ట్రైగ్లిజరైడ్స్ని తగ్గిస్తుంది. ఇంకా హార్ట్ అండ్ లివర్ హెల్త్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. రెండింటికి కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని ఎలా తీసుకోవాలి అంటే ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. మరీ ప్రాబ్లం ఎక్కువగా ఉంటే 3 టైమ్స్, హార్ట్ బ్లాకేజెస్లో 3 టైమ్స్ తీసుకోవచ్చండి. ఫుడ్ తిన్న వెంటనే వేసుకోవాలి. ఇంకా వచ్చేసి నెక్స్ట్ ఒక wonderful product Vestige light house rice bran oil. మరి దీనిలో ఒరిజినల్ అనే ప్రత్యేక న్యూట్రియంట్ ఉంటుందండి. బయట ఈ ఒరిజినల్ తీసుకోవాలి అంటే మనకి 60 క్యాప్సూల్స్ వచ్చేసి 2000 రూపీస్ అవుతుందంట. అవుట్ ఆఫ్ కంట్రీస్లో అలా కొని మరీ వాడుకుంటారంట. మన అదృష్టం కొద్దీ మన రైస్ బ్రాన్ ఆయిల్లో ఒరిజినల్ మనకి చక్కగా ఆయిల్తో పాటే ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. మరి మనందరికి కూడా చాలా చాలా ఉపయోగం. ఫస్ట్ మనం ఆయిల్ మార్చుకుంటే మనమే కాదు మన ఫ్యామిలీ అంతా కూడా చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. ఇంకా ఇది కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది ఈ కుకింగ్ ఆయిల్. మరి ఇది రోజువారీ వంటల్లో వాడితే ఒక్క మాటలో చెప్పాలంటే హార్ట్ ఫ్రెండ్లీ ఆయిల్ అండి. మరి ఇది ఏ వంటల్లో అయినా వాడుకోవచ్చు. ఇంకా చాలా చాలా హెల్దీ ఆయిల్. WHO pharma వాళ్ళే రికమెండ్ చేస్తున్నారు, చాలా హెల్దీ ఆయిల్, చాలా మంచి ఆయిల్ అని. మరి అందరూ వాడుకొని బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మన హృదయం మన జీవితంలో సరైన ఆహారం, వ్యాయామం, ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్తో పాటు Vestige krill oil, Procard, flax oil, light house rice bran oil వాడితే గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, హెల్తీగా ఉండొచ్చు. ఆరోగ్యం కాపాడుకోవటమే మాత్రమే కాదండి, ఈ ప్రోడక్ట్స్ ద్వారా ఇన్కమ్ కూడా సంపాదించుకునే అవకాశం కూడా ఉంది. నేను వెస్టేజ్ ద్వారా ఆరోగ్యంతో పాటు బిజినెస్ చేస్తున్నాను, అలాగే ఇన్కమ్ కూడా తీసుకుంటున్నాను. మీరు కూడా ఆరోగ్యంతో పాటు ఆర్థిక స్వతంత్రతను పొందాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మరింత సమాచారం కోసం ఈ కింద నెంబర్కి కాల్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆరోగ్యం ప్లస్ ఆదాయం కోసం మనం కలిసి ముందుకు సాగుదాం.
ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా వెంటనే మీకు అందుతాయి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన Vestige family YouTube family members అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. చాలా చక్కగా నాకు సపోర్ట్ చేస్తున్నారు, మన వీడియోస్ని చాలా బాగా ముందుకు తీసుకెళ్తున్నందుకు, అలాగే చాలామందికి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు. మీ Sulochana Sampangi. Thanks for watching.